ఒక అద్భుతమైన నగరంలోకి మనం ప్రవేశిస్తున్నాం. గాయత్రి తపస్వి శంబల్ నగరి. బాగుంది. దాని దగ్గర అద్భుతం. మౌనంగా ఉండగలిగిన వారే లోపల ప్రవేశించాలి. వట్టి చేతులతో రండి, దైవశక్తి. అద్భుతం. అవును, ఇది సూపర్. ఇది మొన్న కూడా చదివా, అదే శ్రీదేవి వచ్చినప్పుడు. ఇది మాయలు మహిమలు జాతకాలు వాస్తులు చెప్పే చోటు కాదు.
మీలో సంస్కరణ సంభవం.
మీలో సంస్కరణ, సమభావం, యోగ్యత, అర్హత పెంచే మౌన ఆధ్యాత్మిక ధ్యాన సాధన విధానం. ఎంత ఉందో ఆయన ప్రకృతి, ఎంత గొప్పది, ఎంత ప్రశాంతం.
మన ఆవులకి పచ్చగడ్డి తినవచ్చు.
ఆహా, అద్భుతం.
ఇదంతా
నీలాంటి వాడు ఉంటే ఏదైనా సాధ్యమే. ఆహా, నందిగాడు బాటిల్ అక్కడ పెట్టి పుచ్చుకో. నంది ఎంత బాగున్నాడు. వాళ్ళు వచ్చారా?
వస్తున్నారు వాళ్ళు, మధ్యలో టీ తాగారు గురుగారు.
ఏ ఏమి ఏమి గొడవ ఏమన్నా పెట్టాలి నీకు? ఎవరేస్తున్నావా? గిరి కదా
గిరణ్.
ఇది, చాలా సాధువు. ఇది గిరి సాధు. ఎలా ఇలా ప్రశాంతంగా సంతోషంగా జీవించనివ్వాలి. ఈ జైన జైన మతంలో వాళ్ళ హరే కృష్ణ వాళ్ళ నినాదం ఉంటుంది కదా. నేను నా బాల్యంలో బాల్యంలో బాగా మైండ్ అది చిన్న చిన్న బుక్లో వాళ్ళు ఇచ్చేవారు, తెచ్చుకునేవాడిని.
దారుణం.
అది ఏం రాసి ఉండేదంటే, ధర్మ లివ్ అండ్ let live, జీవించు జీవించను. అలాంటి వాడే భూమి మీద ఉండాలి. మిగిలిన భూమి భారం కదా. ఆ దరిద్రులు వాడెవడో మొన్న ఫోన్ చేసి, వాడి పేరు ఏదో చెప్పాడు మర్చిపోయాను. నేను ఇలాగా నరేంద్ర ఫ్రమ్ ఖమ్మం జిల్లా, నేను మతం మారాక చాలా పాపాలు చేయడం మానేశాను, అంతకుముందు ఎన్నో పాపాలు చేశాను. నువ్వు మరి అప్పుడప్పుడు జంతువులు తింటావు కదా అన్న. తింటాం అన్నాడు. అది పాపం కదా అన్న. అది ఎలా పాపం అవుద్ది? అసలు అవన్నీ మన కోసమే సృష్టించాడు. ఈ ముష్టిగాడు రాసేసుకుని తాగుబోతుళ్ళు, నేను ఇతను మిమ్మల్ని నాలుగు పీకేసి అవి లాగేసుకుని బుక్లో ఇలా రాసి ఉంది, ఇవన్నీ మన కోసమే అంతేనా? కాదండి, ఒక తాబేలు తిరగబడిపోయిందండి. ఒక దున్నపోతు వచ్చి కొమ్ముతో దాన్ని లేపిందండి. దున్నపోతు దానికి ఎందుకు సార్, అది తన జాతి కూడా కాదు. అంటే ఇంకో జీవి పట్ల ఇంకో పశువుకి జాలి ఉంది. మరి ఈ బట్టలు వేసుకున్న పశువులకి ఏమీ లేవా? బట్టలు పెట్టేస్తా బట్టలు వేసుకుని. ఒక చేప నీళ్ళల్లో, అది చేపలు నీళ్ళలో ఉంటే కొంగలు వచ్చి అది తినే ఫుడ్ ముక్కుతో తీసి చేపలు పెడుతుంది. చేపలు తినచ్చు కదా అది? కాదు, చేపలకు తను తినేది పెడుతుంది. అలా కదా జీవించాలి అసలు. బాబోయ్, ఐన్స్టీన్ చెప్పాడు, భూమి మీద ఈ రెండు కాళ్ళోడు తొందరగా వెళ్ళిపోతే భూమి చాలా ప్రశాంతంగా ఉంటుంది. వీడు ఎవరు చేస్తారు డ్యామేజ్ చెప్పండి? ఓజోన్ పొరకు బొక్కపడిందా? ఎవరి వలన? పక్షుల వలన పడిందా? పశువుల వలన పడిందా? వీడి వలనగా. ఏంటి ఇప్పుడు ఇక్కడ ప్రశాంతం పల్లెటూరు అండి. ఎంత లోతు పడతాయి నీళ్ళు?
నలభై యాభై నలభై యాభై అడుగులు నలభై యాభై అడుగులు నలభై పడతాయి.
అది పెద్ద విషయం కాదు. నది పక్కన ఇరవైకి పడుద్ది. మొన్న చెప్తున్నారు లాయర్ గారు, హైదరాబాద్లో పద్దెనిమిది వందల అడుగులు అండి. పద్దెనిమిది అడుగులు కాదు. చిన్నప్పుడు మాకు వానలు వచ్చేస్తే పెద్ద బావి ఇంటి వెనకాల, అవి ఇలా బకెట్ తీసేసుకునేవాళ్ళం.
నోట్లో నీళ్ళు తీసుకోవచ్చు బకెట్ నోట్లో.
అది మామూలుగా ఇది పెట్టి తోడేవాళ్ళం. వానాకాలం వచ్చేస్తే ఒరే నీళ్ళు పెరిగిపోయినాయని బకెట్, అదే పెద్ద సంబరం, అదే పెద్ద విజయం. అలాగా అలాంటి పద్దెనిమిది వందల అడుగుల అవి నీళ్ళ, వీళ్ళు మనుషుల. రాజమండ్రిలో స్నానం చేద్దామని ఆర్యాపురంలో మఠం ఉంది, చాలా బాగుంటుంది. మొన్న కూడా వెళ్ళొచ్చాం. వెనకాలే గోదావరి. స్నానం చేయడం కుదరదు, ఎందుకని అక్కడ పేపర్ మిల్ ఉంది, మొత్తం నాశనం చేశారు. ఇంకా యమున ప్రతి ఏటా వెళ్తాను కదా బృందావనం, దిక్కులేక సెంటిమెంట్ కదా, చేయకుండా ఉండలేక ములిగేసి వస్తాను. నువ్వు ఢిల్లీ వెళ్తే ఇంకా అసలు యమునే కనబడదు.
అవునండి.
అక్కడ అంతా ఒక హిమాలయాల్లాగా మంచు కొండలా కనపడదు. ఏంటిది? నొరగా. మొన్న కేటీఆర్ అది హైదరాబాద్ కూడా తీసుకొచ్చాడు హిమాలయాలు, అదే మలక్పేటలో ఎక్కడ తీసుకొచ్చాడు. ఏం సరే, మనకి ఏం తక్కువ ఉంది? ప్రకృతి ఏం తక్కువ చేసింది చెప్పండి? నువ్వు చేసిన డ్యామేజ్ తప్ప.
గోడల మీద రాయాలి, ప్రభుత్వం రాయాలి, మాంసాహారం ఆరోగ్యానికి మంచిది కాదు, అది మనుషులకు సంబంధించింది కాదు. అది రాయడం మానేసి సండే హో మండే కావో అండే నీ పెన్నా కూడా ఏం కాదు, ఎంకరేజ్ చేయను. మళ్ళీ కింద కోడిగుడ్డు శాకాహారం గాంధీ వాడు లేడు అడగడానికి కూడా, ఆయన చెప్పాడు అని చెప్పి ఆయన పేరు వాడారు ఇది కోడిగుడ్డుకి. దారుణం కదా. ప్రకృతిలో నువ్వు బతకడానికి ఎన్ని ఆహారాలు ఇచ్చాడు భగవంతుడు. ఇప్పుడు నిన్న మధ్యాహ్నం భోజనం చేసామండి, రాత్రిలో జాంకాయ తిన్నాను, ఇప్పుడు జాంకాయ తిన్నాను, ఉన్నాం కదా సార్, బాగానే ఉన్నాం కదా సార్. చచ్చిపోతారా అడ్డమైన జంతువుని నరికేసి? పోనీ నీ వలన ఏమైనా ఉపకారం ఉందా భూమికి? నీ నుంచి వచ్చే ప్రోడక్ట్ ఏదైనా ఉపకారం? ఇక్కడ ఇంతమంది ఉన్నారు, ఏమంటే ఎవరైనా తింటారా? ఎవరైనా తినలేంగా. అంటే మనకు పనికిరాదు ఇది. మనకు పనికిరాని దీన్ని మనకి పనికిరాని దీన్ని వీటికి పెడితే దాన్ని పెట్టాలిగా. మనకి పనికిరాని దీన్ని దీన్ని పెడితే ఇది తిని మనకి ఏమిస్తుంది? మనకి పనికి వచ్చేవి ఇస్తుంది. ఎవరైనా తౌడు తౌడు తింటారా? తౌడు మనకు పనికిరాదు, అది తిని మనకి పనికొచ్చేది ఇస్తుంది. దాని పేడ మన పొలాన్ని పనికొద్ది. మన పేడ ఎవరు పనికొస్తా? ఎవరికి పనికిరాదు. దాని మూత్రం ఆరోగ్యం. మన మొత్తం ఎవరికి కావాలి? చచ్చిపోయాక వాటి తోలు డప్పుకి దానికి పనికొద్ది. మన తోలు ఎవరికి కావాలి సార్? అబ్బాయి నన్ను వాళ్ళ కోటి నాన్న అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. నమస్కారం ముద్ర పెట్టి నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః.
నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగత్పితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః.
మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
రోజు మంత్రం జపం చేయండి. మీ జీవితంలో మార్పులు తెచ్చుకోండి. రోజు ఒకలాగే జీవించేయకండి. ఎందుకంటే రోజులు గడిచే కొద్దీ మనం ఎవరికి దగ్గర అవుతాం?
ఇంకా చాలా టైం ఉంది. మా అమ్మాయి పెళ్లి చేసి, మా మనవడిని ఆడుకుని, మా మనవడికి కూడా పెళ్లి చేసి, ఏమిటో పిచ్చి కళ్ళు అందరికి వచ్చిందా? అందరూ పిచ్చి కళ్ళు అన్నీ కొంటుంటారు. కారులో ఉండాలి, ఇక్కడ అయిపోతే వస్తాయి. కాబట్టి కళ్ళు ఏమి కనకండి కొన్నాళ్ళు. అదే అబ్దుల్ కలాం గారు చెప్పారులే, కళ్ళ కనండి అని. కానీ మన కళ్ళని మంచి కళ్ళు ఏం కాదుగా, పిచ్చి కళ్ళే కదా. మంచి కళ్ళు అంటే ఏదైనా సాధించాలి. ఈ శరీరం వదిలేసి నేను మళ్ళీ ఇంకో శరీరంలోకి వెళ్ళను, అలాంటివి కళ్ళ కనాలి. ఇలాంటి ఎన్నో ఆశ్రమాలు నిర్మించబడాలి, ఎంతో బోధ జరగాలి, ఎందరినో ఉద్ధరించాలి. ఇవేమీ చెయ్యం మనం.
కారుతున్న దాని కింద పెట్టుకుంది దానికి వచ్చేస్తుంది.
పిల్లలకి ఇలాంటివి తీసుకొచ్చి చూపించాం. చెప్పండి, ఇక్కడ ఎవరన్నా తీసుకొచ్చారు కదా పిల్లల్ని?
కారుతనం
ఇది ఉన్నది ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఎవరు ఇక్కడ? పిల్లల పుట్టినరోజు కేక్ కోసామన్న వాళ్ళు చేస్తారు నిజాయితీగా. ఆ కేకులు కోసి కేకలు వేసే డబ్బులతో ఇక్కడికి వచ్చి గడ్డి పెట్టండి, ఆవిడ గడ్డి పెట్టండి, పిల్లలకి గడ్డి పెట్టండి. కేకులు కోయకూడదని పిల్లలకి గడ్డి పెట్టండి, ఆవుల్ని తినకూడదని ఆ తినేవాళ్ళకి గడ్డి పెట్టండి. మనం ఏం చేస్తామండి అంటుంటారు. చెప్పండి, దీనివలన ఏం అపకారం ఉంది చెప్పండి భూమికి? దీనివల్ల ఏమన్నా అపకారం ఉందా చెప్పండి? ఉపకారం తప్ప అపకారం ఏమన్నా ఉందా? ఏ అల్లరే చెప్పండి. అద్ద ఏదైనా ఈ ప్రాణే కాదు, ఏ ప్రాణి వలనైనా భూమికి ఉపకారమే తప్ప అపకారం లేదు. నిన్న ఆయన పేరేంటి, భరణి, తనికెళ్ళ భరణి గారు, శ్రీకాకుళం జిల్లా అనేగా, ఆయన అంటున్నారు, భూమి మీద చీమలు లేకపోతే భూమి అంతా పెంటకుప్ప అయిపోద్ది అన్నారు. ఎలా? ఆ ఇంటర్వ్యూ చేసే ఆవిడ అడిగింది అంజలి గారిని. నా ఇంటర్వ్యూ కూడా అడిగారు, కానీ మనం ఇక్కడ ఉన్నాగా హైదరాబాద్ వచ్చింది వెళ్తాం. ఏడో అంతస్తులో పార్టీ చేసుకున్నారు. కేకు ఇలా రానా ధర్మ, కేకు ముక్క ఒకటి మర్చిపోయారు. ఒక రెండు రోజుల తర్వాత ఉంటుంది ఆ కేకు ముక్క?
ఏముంటుంది
ఏది ఏడో అంతస్తులో ఎవరు చెప్పారు?
ఏమన్నా అడగండి.
ఏడో అంతస్తులో కేక్ ఉందని ఎవరు చెప్పారు?
మనం ఎవరు చెప్పలేదు, తెలుసుకుంటారు.
ప్రకృతి. అందుకనే వేమన ఏమన్నాడు తెలుసా? చీమ సిద్ధజ్ఞాని, కుక్క కాలజ్ఞాని, పంది పరమజ్ఞాని, మనిషి. కరెక్ట్గా చెప్పండి.
అజ్ఞాని అజ్ఞాని
అబ్బా లవ్ you sir. ఏం పేరు? చేయకండి.
అవే ధర్మారావు ధర్మారావు
ఏం పేరు? ఆ ధర్మం ఉంది మీ దగ్గర. ఈ చివరి కరెక్ట్ అర్థమవుతుందా మీకు?
ఎందుకు కదా వాసు రెండు
కుక్క కాలజ్ఞాని అది కనిపించేది తెలుసా? భూకంపాలు వచ్చినా ఇంకోటి వచ్చినా అది పైకి ఎత్తి అరుస్తుంది. కాకి కాలజ్ఞాని, కాకి కూడా. ఇంకోటి ఏం చెప్పా? పంది పరమజ్ఞాని. చీమ సిద్ధజ్ఞాని. చీమ సిద్ధజ్ఞాని అంటే దాంట్లో మీనింగ్ ఏం తెలుసా? సిద్ధ, నన్ను అల్లరి చేయకండి. సిద్ధ అంటే అర్థం ఏంటి? సిద్ధి. సిద్ధి అంటే
ఇది
అచీవ్మెంట్ కదా. అచీవ్మెంట్ అచీవ్మెంట్ ఏంటండి చెప్పరా? ఇంత ఇంత ఇసుక తండి, ఇంత పంచదార కలపండి, ఏం తీసుకుంటా చీమలో? నువ్వు తీ చూస్తాను. నువ్వు చాలా పెద్ద గొప్పడు కదా, చాలా జ్ఞానివి కదా, తీ చూద్దాం అంటే అంత ఇసుకలో పంచదారను మాత్రమే బయటికి తీసేది చీమ. అలా ఇంత శరీరంలో చిన్న ఆత్మ, దాన్ని వెలికి తీస్తే వాడిని సిద్ధి సాధించిన వాడు అంటారు. అందుకే చీమ సిద్ధజ్ఞాని, అది దాని డెఫినేషన్. కుక్క కాలజ్ఞాని, కాలభైరవుడు అంటారు. కాల అంటే హిందీలో నలుపు, కాల అంటే సంస్కృతంలో సమయం.
గడ్డ ఇంకొక
యముడి పేరేంటి? కాలుడు. కాల నలుపు, కాల సమయము, కాలుడు యముడు. కాలం మనకేం నేర్పిస్తుంది? వెళ్ళిపోతావు అనే విషయాన్ని నేర్పిస్తుంది. కానీ మన మైండ్ ఏం చెప్పుద్ది? అవైరు సార్ ఫైన్. ఏంటి మంచం మీద కూడా, ఐసీయూలో కూడా ఇదే అబద్ధమా? ఐసీయూలో కూడా ఇదే అబద్ధం చెప్పు
రండమ్మా పిల్లలు రండి,
పిల్లలు. అమ్మ రండి.
అటు వెళ్ళిపోదాం.
ఇంకేం చూడాలి మనం ఇక్కడ?
సార్ లోపల బోల్డు ఉన్నాయి. గాయత్రీదేవి అమ్మవారు బోల్డు ఉన్నారు.
రండి నడుస్తూ వెళ్దాం.
గురుగారు ఒక నిమిషం.
చూడండి కిషోర్ ఏం చెప్తే చేయండి.
ఈయన ట్రస్టీ అండి.
సార్ మీ పేరు?
రామరాజు సార్ నా పేరు.
సుబ్రహ్మణ్యం రండి.
దేవుడికి వేద్దాం.
దేవుడికి మీకు నాన్నగారు మీకు
ఒక్క
తులసి మాత్రం దేవుడికి వేయాలి, మనుషులు వేయకూడదు.
వస్తాం.
శబ్దం వాటిని భయపెట్టడానికి, పక్షులను బెదరగొట్టడానికి. అసలు బ నా చక్కగా అందరూ మూడు సార్లు పిల్లలు అందరూ చక్కగా ఓ
ఓంకారం.
ఓం
ఓ
ఓం
ఓ ఓం సహనాభవతు
ఓం సహనాభవతు
సహనౌ భునక్తు
సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వ
సహ వీర్యం కరవావహై తేజస్వ తేజస్వినావధీతమస్తు
తేజస్వినావధీతమస్తు
మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
భారత్ మాతా की, గో మాతా की, గంగా మాతా की, తులసి మాతా की, గో మాతా की, గంగా మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की జై శ్రీరామ్.
జై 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 శ్రీరామ్.
వెళ్దాం ముందుకు. జై శ్రీరామ్. నన్ను ఇన్నిసార్లు పిలిచి రావడానికి కారణం కిషోర్.
ఉండండి, పక్కకి రండి, ఇద్దరు వేసుకోండి వేసుకోండి వేసుకుని ఇలా రండి.
ఇక్కడ రావడా రావడానికి కారణం కిషోరే.
అయ్యా కిషోర్ గారు ఇలా రండి. కాదు, ఆయన ఇట్లా ఇటు తిరగండి, ఇటు తిరిగి ఇద్దరు ఫోటో ఇవ్వండి సార్, ఒక్క ఫోటో.
కిషోరు ఎన్నిసార్లు అలుపెర
ఇలా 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 ఒకసారి ఇలా తిరగండి.
నేను వేసుకోవచ్చా?
మీరు వేసి మీరు పెద్దలు.
ఎవరు పెద్దలు?
కాదు, ఇలా ఒక్క ఫోటో. కిషోర్ ఇలా తిరగండి, ఇలా తిరగండి.
అసలు ఒకసారి కాదు, ప్రతిసారి నేను వచ్చినప్పుడు అలా అలా కాపు కాసాడు. నాన్న మళ్ళీ వస్తాను నాన్న, మళ్ళీ వస్తాను నాన్న, ఇప్పుడు కుదరదంటే అలా నేను వచ్చినట్టు తెలుసుకుని ప్రతిసారి అలా కాపు కాయడం. ఈసారి ఒక్కసారే ప్రోగ్రామ్ పోస్ట్ పోన్ చేశాం, లేకపోతే ఈసారి మంగళమే.
పోస్ట్ పోన్ చేస్తాం.
అది సంగతి. నాన్న అందరూ ఒకసారి పిల్లలు అందరు పెద్దలు చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నాన్న రాజేష్ కారులో కార్డులు తే పిల్లలకి ఇవ్వాలి. ఆ పెట్టి తెచ్చేస్తే బెస్ట్ ఏమో తెచ్చి. అమ్మ రండి. ఏ కాలేజీరా పిల్లలు? అమ్మ ఒకేసారి బలి చెప్పారు. నువ్వు చెప్పురా తల్లి, ఏ కాలేజ్?
వివేకానంద కాలేజ్, ఎస్కోట.
ఎక్కడ? అందుకే మీకు వివేకం ఉంది. ఈ శ్లోకం మీకు వచ్చి కదా సహనావతు. నేను మీరు అలా కొంచెం చెప్పగానే ఈ పిల్లలకి తెలుసు అని నాకు అర్థమైంది. పెద్దోళ్ళు ఎవరు చెప్పకుండా మా మా అమ్మాయిలు చెప్తారు. వన్ టూ త్రీ ఓం సహనావతు.
సహనా భవతు సహనా భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా
అక్కడ పెట్టాను.
మీ కాదు మీ కాదు మీ కాదు
విద్యసావహై. ఓం శాంతి శాంతి శాంతిః.
అమ్మ చాలా సంతోషం తల్లులు. ఈ శ్లోకాలని ఇంకేమన్నా వచ్చా?
సరే.
సరస్వతి నమస్తుభ్యం కాదా?
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూప.
భోజ భోజనం అంటారా? భోజనం అంటారు చెప్పండి. అమ్ములు చెప్పండి.
బ్రహ్మార్పణం బ్రహ్మహరిణి బ్రహ్మాగ్నో బ్రహ్మణామృతం బ్రహ్మైవ దైవ గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. ఓం సహనా భవతు సహనా గుణతు సహ వీర్యం కరవావహై తేజస్వినామతీతమస్తు మా విద్యసావహై. ఓం శాంతి శాంతి శాంతిః.
చాలా బాగుంది తల్లులు. చిన్నగా చప్పట్లు పిల్లలకి. వాతావరణం నిశ్శబ్దంగా ఉండడమే ప్రకృతిలో అందం, మన శాస్త్రం కూడా చెప్పింది. మీరు ఈ శ్లోకం అంటే మా చిన్నప్పుడు మేము ఇప్పుడు మీరు చెప్పిన రెండు చివరిలో చెప్పేవాళ్ళం, ముందు వేదంలో ఒకటి చెప్పేవాళ్ళం. అఫ్కోర్స్ అందరికీ నేర్పించవచ్చు. యంతు నదయో వర్షంతు పర్జన్యాః సుపిప్పలా ఓషధయో భవంతు అన్నవతాం ఓదనవతాం మామిక్షవతాం ఏషాంగరాజా భూయాహం ఓధనముద్భవతి. ఎప్పుడో ముప్పై ఏళ్ళ క్రితం ఇది చెప్పిన తర్వాత ఈ బ్రహ్మార్పణం ఇది చెప్పేవాళ్ళం. శ్లోకం చెబితే ఏమిటి లాభం? ఏం మంచిది? పుణ్యమా? కాదు నాన్న, అర్థం తెలియాలి. బ్రహ్మార్పణం, బ్రహ్మ హవిర్, బ్రహ్మాగ్నౌ, బ్రహ్మణాహుతం, బ్రహ్మైవతే అనగంతవ్యం, బ్రహ్మకర్మ సమాధినం. అంటే ఈ కనపడేదంతా బ్రహ్మమే, మనం తినేది బ్రహ్మమే, చివరికి మనం చేరవలసినది సర్వం సృష్టి అంతా బ్రహ్మమయము.
బ్రహ్మమే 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 బ్రహ్మమే.
ఇప్పుడు శత్రువు ఎవరు మనకి?
మనకి మనమే.
ఇప్పుడు నువ్వు బ్రహ్మస్వరూపమే, నేను బ్రహ్మస్వరూపమే, ఈవిడ బ్రహ్మస్వరూపమే. శత్రువు ఎవరు?
మన మనసు మన మనసే.
లేరు. మీకు అర్థమైందా? మనకు శత్రువు ఉండరు. శత్రువు ఎప్పుడు ఉంటుంది? ఎప్పుడు ఉంటారు? నువ్వు వేరు నేను వేరు అనుకున్నప్పుడు ఈ ముదనష్టపది అని మొదలెడతాం, అవునా? ఎవరో ఎవరో కాదు, తనికెళ్ళ భరణి గారు ఇంటికి ఒక పెద్ద ఆయన వస్తే తక్కువ కాళ్ళకి దండం పెట్టారు. ఆయన ఈయనకి దండం పెట్టాడు. అయ్యయ్యో మీరు పెద్దవారు కదండి అంటే, నువ్వు పాట రాసావా? ఏం పాట రాసావు? నీలోన శివుడు గలడు, నాలోన శివుడు గలడు, నీలోన గల శివుడు నాలోన గల శివుడు ఒక కన్ను తెరవగలడు, నీ రెండు కళ్ళు మూయగలడు.
నీలో కూడా శివుడు ఉన్నాడు, అందుకే దండం పెట్టా అన్నాడు. అది కదా. అందుకని అందరిలో మనం భగవంతుని చూడాలి. అలా చూడగలిగితే మనకు శత్రుత్వం ఉండదు. భగవంతుని ద్వేషిస్తావా? ద్వేషించం కదా. కాబట్టి ఎవరూ శత్రువులు లేరు. పబ్లిక్లో ఓపెన్గా చెప్పగలను నాకెవరూ శత్రువులు లేరు అని. అంటే వాడు నన్ను శత్రువు అనుకుంటే అది వాడి కర్మ, అది వాడికి సంబంధించిన విషయం. అర్థమవుతుందా? ఈ ఒక్క ముక్క చెప్పి మనం ముందుకెళ్దాం. ధర్మరాజు గారిని దుర్యోధనుని ఊళ్ళో అలా తిరిగి రండి అని పంపించారు.
కనపట్లేదు.
తిరిగి వచ్చాక సిటీ ఎలా ఉందని అడిగారు. అంతా వేస్ట్గా అండి సిటీలోను, అంతా పనికిమాలిన వాళ్ళు అన్నాడు. ఎవరు? దుర్యోధనుడు. ధర్మరాజు అన్నారు, చాలా గొప్ప వాళ్ళండి, వాళ్ళతో పోలిస్తే నేనే అధముణ్ణి అన్నాడు. అంటే ఒకే సిటీ కదా, ఆయనకి ఆ భావం ఎందుకు కలిగింది, ఇతనికి ఈ భావం ఎందుకు కలిగింది?
మనం చూసే కళ్ళు మనం చూసే కళ్ళు బట్టి ధర్మారావు మరి మళ్ళీ
ఏం పేరు సార్? ధర్మారావుకి మళ్ళీ ఒకసారి కొట్టండి. అందుకని మనం ప్రపంచాన్ని చూసేది మన దృష్టిలో ఉండాలి. ఆ దృష్టి ఎలా మారుతుంది? మనం చదివేదాన్ని బట్టి, మనం తినేదాన్ని బట్టి, మనం వినేదాన్ని బట్టి, మనం చూసేదాన్ని బట్టి.
వాళ్ళు దొరికిపోతున్నారు కూడా ఫస్ట్ వాళ్ళు దొరికిపోతున్నారు.
అదవుతుందా? అందుకని మంచి మంచి విషయాలు వినండి, చదవండి, వచ్చే తరాన్ని నిర్మించండి. ఎవరి చేతిలో ఉంది? ఆ మిమ్మల్ని అందరినీ కలిపి ఏమనాలి తెలుగులో? మిమ్మల్ని ఇంగ్లీష్లో గర్ల్స్ అనాలి, తెలుగులో ఏమనాలి? ఆడపిల్ల. ఇంకోలా ఇంకోలా ఇంకోలా
బాలికలు. విద్యార్థి.
తల్లులు.
తల్లులు
ఇంకొకలా ఇంకోలా ఇంకోలా
మాతృమూర్తి.
భావితరం.
కరెక్టే. ఇంకోలా. ఓ పాట ఉంది, భానుమతి గారు తెలుసా మీకు?
అమ్మ.
పాత సినిమాలో చాలా గొప్ప ఆవిడ. ఆవిడ ఓ పాట పాడారు ఆవిడే, అది ఏ సినిమా నాకు తెలుసు. అమ్మాయిలు అబ్బాయిలు నా మాటని వింటారా మీరు అని ఒక పాట, ఏ సినిమా నాకు తెలీదు. సో మీరందరూ అమ్మాయిలు అవునా? ఆ చివరి రెండు అక్షరాలు తీసేస్తే
అమ్మమ్మ అమ్మలు
అది భవిష్యత్తు కదా. ఇప్పుడు మీరు కొంతమంది గాజులు వేసుకోలే, మీ స్కూల్ ఒప్పుకోదా? అంటే పోయేకాలం మీదే అన్నమాట. స్కూల్ తప్పైతే స్కూల్ని తిడదాం అనుకున్నాను. మీరు చూస్తే చక్కగా బొట్టు పెట్టుకున్నారు, మంచి బట్టలు కట్టుకున్నారు, బంగారు తల్లులు జడలు వేసుకున్నారు. గాజుల విషయంలో ఏం ప్రాబ్లం?
ఫ్యాషన్ అయిపోయింది.
వాళ్ళని అనకండి, మా అమ్మాయిలు వాళ్ళు, నేను వాళ్ళ పార్టీ. అమ్మ గాజులు ఎందుకు వేసుకోవాలో తెలియక వేసుకోలేదు మీరంతే.
గాజులు వేసుకుంటే నిండుగా ఉంటుందని వస్తుంది.
వేసుకోలేదే? వేసుకోలేదు.
వేసుకుంటే.
నువ్వు వేసుకున్నావు, నీకు జ్ఞానం ఉంది, వీళ్ళేమో దాచుకుంటున్నారు చేతులు, నేను అడుగుతానని. ఎందుకు వేసుకోలేదో రీజన్ చెప్తే పోనీ మిగిలిన వాళ్ళకి మన వీడియో కొన్ని లక్షల మంది చూస్తారు. వీడియో టైటిల్ అదే, అమ్మాయిలు అబ్బాయిలు, అదే టైటిల్ పెడదాం. ఎందుకు వేసుకోలేదో రీజన్ చెప్తే మా పిల్లలే కాబట్టి మేమేమను చెప్తాను. ఏం రీజన్లే, ఏ రీజన్ లేదు. అవునా? పక్కన ఒక గాడిద వేసుకోదు, అందుకని మనం వేసుకో, అంతేగా. నిజం చెప్పండి, అంతేనా? రీజన్ ఏమిటంటే వేసుకోవడం ఇక్కడ నాడీ వ్యవస్థకి గాజు తగులుతుంటే ఆడపిల్లలకి కడుపుకి మంచిది అండి. అర్థమైందా? మన పెద్దలు ఊరికే పెట్టలే. మూడు ఎప్పుడూ మర్చిపోకండి. చెప్పండి, కట్టు, బొట్టు, నేను చెప్తాను, కట్టు, బొట్టు, జుట్టు, ఈ మూడు ఉంటేనే హిట్టు, లేకపోతే పట్టు. అమ్మ తల్లులు, ఈ మంత్రం వన్ టూ త్రీ చెప్పగానే మీరే చదివేయండి. మీ రూమ్లోనో ఇంట్లోనో ఇది అంటించుకుని రోజు నూట ఎనిమిది సార్లు జపం చేయండి. అమ్మలు బంగారు తల్లులు, నాన్న మేము ముందుకు వెళ్తాం. రాజేషు ఇవి ఇచ్చేసి, పవన్ ఇచ్చేసి, అలాగే అందరికీ ఇస్తారు, అందరు తీసుకోండి. అలాగే ఈ పేపర్లో చాలా విషయాలు ఉన్నాయి. ఇది మన సనాతన ధర్మం. ఉదయనిధి స్టాలిన్ అని ఒక పనికిమాలినోడు మొన్న వాగాడు, వాళ్ళ అంపేరు దుర్గా, వాడు మనకు పుట్టినోడే, కానీ వాడికి పనికిమాలిన బైబిల్ ఎక్కడం వల్ల వాడు అలా దిగజారిపోయాడు. మనమేమో అందరూ కావాలి, అన్ని మతాలు ఒకటే అంటాం, కానీ బైబిల్ ఎక్కినోడు అలా అండవు, అలా విడగొడుతుంటారు. అందుకని మన ధర్మాన్ని ఎలా మనం ఫాలో అవ్వాలి ఇక్కడ ఉంది, ఫాలో అవ్వండి. అలాగే అమలు రేపు అదొద్దు, ఈ స్టిక్కర్ ఎందుకు నేను చెప్పలేదు, ఈ పెద్ద స్టిక్కర్ ఇచ్చాను వేస్ట్. ఇది ఏదో ఫైట్ చేసేవాళ్ళకి ఏదో ప్రసాదం ఇచ్చేది ఇచ్చేసారా, అది గొర్రెలతో ఫైట్ చేసేవాళ్ళకి కార్డులు, కార్డులు ఇవ్వాలి పిల్లలకి. ఎస్ అమ్మా, ఈ ఇందులో చాలా విషయాలు ఉన్నాయి. రేపు చాలా మంచి రోజు, రాధాష్టమి.
లేదమ్మా.
ధర్మ అది కట్ చేసేసి మళ్ళీ.